Praise the lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో బుధవారం ఆరాధనకు వచ్చాము. ఇది ఆగస్టు నెల మొదటి బుధవారం ఆరాధన. ఈరోజు వర్తమానం కూడా shalemanna అందించారు. అలాగే ఈరోజు వాతావరణం ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా అనేక మంది వచ్చి ఈరోజు ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ నెల రెండో శనివారం రోజున ఆగస్టు పదవ తారీఖున సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. దూర ప్రాంతాల వాళ్ళు కూడా ఆ రోజు ప్రార్థనకు సిద్ధపడి రండి. దేవుడి కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఒక వాదన వాళ్ళు ఏమంటారు, అవన్నీ అప్పుడే ఆగిపోయాయి, ఇప్పుడు లేవు అంటారు. అప్పుడే ఆగిపోయాయి అని చెప్పడానికి వాళ్ళు చెప్పినటువంటి లాజిక్ ఏంటంటే, బైబిల్ సంపూర్తయింది, వాక్యం వచ్చింది కనుక వాటితో పని లేదు అని అంటారు. మరి అట్లయితే ఈ వచనం ఏమవ్వాలి? వారు బయలుదేరి వాక్యం ప్రకటించుచుండిరి, వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల చేత ప్రభు వాక్యమును స్థిరపరచుచుండెను. వాక్యం వచ్చింది సార్, వాక్యం ప్రజల గుండెల్లో స్థిరపరచడానికి దేవుడు సూచక్రియలను వాడుకున్నాడని ఉంది. ఈ వచనం అప్పటికేనా లేకపోతే అది ఎప్పటికీ అమల్లో ఉంటుందా? అప్పట్లో వాక్యం ప్రకటించినప్పుడు సూచక్రియలు అవసరమైనది బ్రదరు. ఇప్పుడు మనం జస్ట్ వాక్యం ప్రకటిస్తే చాలు, సూచక్రియలతో వాక్యం స్థిరపరచాల్సిన అవసరం లేదని ఏమన్నా అంటారా? ఇవన్నీ ఆగిపోయినాయి అనే బోధ తెర మీదకి దించాడు మిస్టర్ లూసీ. కాబట్టి ఆ బోధలు ఎన్ని రకాలుగా నీకు వినపడ్డా వాటిని నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. ఒకటి, వాడు వీటి మీద ధ్వజం ఎత్తాడంటేనే వీటితో పనుందని అర్థం.
మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి సత్యమందు మనల్ని అందరినీ ప్రతిష్ఠ చేసి ఆయన ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.